నమస్కారం, BK PLD NEWS కి స్వాగతం. వర్మాస్ మల్టీ క్యూసిన్ రెస్టారెంట్ రెండవ బ్రాంచ్ నూతన ప్రారంభం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని బైపాస్ రోడ్లోని మంగమూరు రోడ్డు జంక్షన్ దగ్గర నూతనంగా వర్మాస్ మల్టీ క్యూసిన్ రెస్టారెంట్ ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా తుమ్మినేని రాజు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాలుగా ప్రజలు ఆదరాభిమానాలు చూపుతున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. రెండవ బ్రాంచ్ నూతనంగా ప్రారంభించిన సందర్భంగా ప్రజలకు వెజ్, నాన్ వెజ్ సరికొత్త రుచులతో అందుబాటులోకి తీసుకొచ్చామని, ఏ ఫంక్షన్ కైనా ఆర్డర్లపై అన్ని వేళలా సప్లై చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వర్మాస్ అధినేత తుమ్మినేని రాజుకు మిత్ర బృందం, స్నేహితులు, అభిమానులు, కస్టమర్లు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
తమ్మినేని రాజు అండి. మీడియా మిత్రులకు, ప్రేక్షకులకు, అభిమానులకు, మిత్రులకు అందరికీ ఆ, మా అభినందనలు. ఆ, గత పదిహేను సంవత్సరాలుగా మా సంస్థను ఆదరిస్తున్న, అభిమానిస్తున్న ఒంగోలు చుట్టుపక్కల ప్రజలందరికీ ఆ, మా బ్రాంచ్ ఓపెన్ సందర్భంగా ఆ, శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆ, మా దాంట్లో ఇప్పుడు ఇది రెస్టారెంట్ రెండోది, ఇది రెండో రెస్టారెంట్. ఈ రెండో రెస్టారెంట్ లో వెజ్, నాన్ వెజ్, కిందేమో నాన్ వెజ్, పైనేమో వెజ్ అన్ని చేస్తున్నాం. ఆ, మళ్ళీ టేబుల్స్, సిట్టింగ్స్ అంతా నాణ్యమైన ఫుడ్ అందరికీ ఇస్తూ, మాకు ఈ జిల్లాలో ఎక్కువ శాతం క్యాటరింగ్ క్యాటరింగే మాకు ఎక్కువ ఇది. క్యాటరింగ్ జిల్లా మొత్తం క్యాటరింగ్ వస్తుంది.
ఇక్కడ స్పెషాలిటీ ఏమున్నాయి సార్?
స్పెషాలిటీ అంటే అన్ని మాకు ప్రతి ఐటమ్ స్పెషాలిటీ అండి. ఒకటి స్పెషాలిటీ ఒకటి అనేది ఏం లేదు, కానీ మళ్ళీ స్పెషల్గా ఉంటుంది.
Non veg.
నాన్ వెజ్ లో మంది స్పెషల్ అండి, మంది ఐటమ్ ప్రతిదీ స్పెషల్ గానే ఉంటుంది.
అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన వర్మ వర్మ రాజు గారు అంటే చాలా మంది తెలియకపోవచ్చు. చిన్న అనే చిన్న అంటే ప్రతి ఒక్కరికి తెలియకుండా అనేది లేదు. గత పదిహేను సంవత్సరాల నుంచి వర్మ అనే బ్రాండ్ మీద ఈ చిన్న గారు ఈ ఫస్ట్ స్టార్టింగ్ లో వచ్చేసి లంబాడి డొంకలో వర్మ అనే చిన్న ఒక హోటల్ గా స్టార్ట్ చేసి ఈ రోజు దినదినాభివృద్ధిలాగా పదిహేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ రోజుకి ప్రతి ఒక్కరికి అందరిలో పేరు మన్ననలు పొందుతూ మంచితనము మంచితనమే ఆయన ఈ రేంజ్ ఈ ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే అసలు లేదు. ఇందుగా మన ఒంగోలు ప్రజలందరికీ కూడా ఆ ఈ ఈ హోటల్కి మంచి అంటే నాన్ వెజ్ నాన్ వెజ్ ఎవరికైనా ఏది అవసరమైనా అలా నాన్ వెజ్ ఉందని కాకుండా నా ఆ వెజ్ ఉందని కాకుండా ఎవరికి ఏ ఐటమ్ కావాలన్నా కూడా అందరికీ ప్రజలందరికీ అవకాశం ఉండేటట్టుగా మంచి హోటల్ పెట్టారని మేము ముందుగా చిన్న గారికి ధన్యవాదాలు తెలుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తున్నాను. Thank you.
Varma multi multi cuisine restaurant opening. ఇత గత పదిహేను సంవత్సరాలుగా చిన్నగారు చాలా హోటల్ నైపుణ్యంగా మంచి హోటల్ నడుపుతున్నారు. వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే క్యాటరింగ్, ఒంగోలు ప్రజలకి ఎవరి టేస్ట్ కు తగ్గట్టుగా వాళ్ళకి క్యాటరింగ్ చేస్తున్నారండి. ఎంత దూరమైన వస్తారు, చాలా అందుబాటు రేట్లతో మరియు వాళ్ళ వెరైటీస్ తో ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అలాగే ఇది ఒంగోలు రెండో బ్రాంచ్ సార్ది. హౌసింగ్ బోర్డులో క్యాటరింగ్ ఉంది. ఇక్కడ కొత్త ఓపెనింగ్ ఈ రోజు. దీనిలో స్పెషల్ ఏంటంటే మండి ఉంది, రెస్టారెంట్ కింద టిఫిన్ సెక్షన్, ప్లస్ చిట్టిడ్లీ లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వర్మ క్యాటరింగ్ గారు తయారు చేస్తున్నారు. చిన్నగారు ఏంటంటే కొత్త ఐటమ్ ఉంటే చాలు, ఆయన ఏంటంటే స్పెషాలిటీ ఈ రోజు అప్డేట్ అవుతూ మన ఒంగోలు ప్రజలకు అందుబాటులో ఉంటూ చాలా నాణ్య నాణ్యమైన ఫుడ్, రుచికరమైన ఫుడ్ అందిస్తున్నారు. ఆ, ఇలా చిన్న గారు ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన చిన్న గారికి thanks చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Ongole ప్రజలకు నా శుభాకాంక్షలు. చిన్న గారు మాకు చాలా మంచి మిత్రులు, మాకు ఎప్పటి నుంచో ఆత్మీయంగా పరిచయం ఉంది. మాకు ఎలాంటి అవసరం ఉన్నా జస్ట్ ఒక ఫోన్ కాల్తో అన్ని పంపిస్తుంటారు. ఈరోజు ఈ హోటల్ ఓపెన్ చేయడం సంతోషంగా ఉంది. ఇక్కడ వెజిటేరియన్ తినే వాళ్ళకు వెజిటేరియన్ వంటతోనే స్పెషల్గా సపరేట్గా ఉంటుంది. నాన్ వెజ్ వాళ్ళకు నాన్ వెజ్ ఉంటుంది. ఎవరు వెజ్ వాళ్ళు వచ్చినా అక్కడ నాన్ వెజ్ ఉంది, మేము ఆ హోటల్కి ఎందుకు అనే ఫీలింగ్ లేకుండా వంట రూమ్ తోనే సపరేట్ గా ఉంటుంది. కాబట్టి veg veg, non veg non veg separate గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా వారు ప్లాన్ చేసినారు. ఈ హోటల్ ఇంకా బాగా డెవలప్ అయ్యి ఇంకా రెండు బ్రాంచీలు ఒంగోలులో పెట్టాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన చిన్న గారికి, మా మిత్రులకు అందరికీ శుభాభినందనలు.
నమస్కారాలు. ఈరోజు వర్మాస్ హోటల్ ఓపెనింగ్ సందర్భంగా ఆ, ఇక్కడ రావడం జరిగింది. కానీ ఆయన పదిహేను సంవత్సరాల నుంచి నాకు మంచి మిత్రుడిగా పరిచయము. నా బిడ్డ పెళ్లికి భోజనం పంపిస్తే వెయ్యి మందిలో వెయ్యి మందిలో ఒక్కరు కూడా అలాంటి రిమార్క్ చూపించలేదన్నమాట. అంత బాగా చేశారనమాట. అలాగే ఈ హోటల్ కూడా దినదినాభివృద్ధి జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.